బొట్టు పెట్టుకోవచ్చా? భలే క్వశ్చన్ అడిగావమ్మా. దీన్నే ఇంకొక రకంగా అడుగుతారు. ఒక చోట అడిగారు, బొట్టు పెట్టుకుంటే పరలోకం పోతామా అని అడిగారు. సో బొట్టుకు పరలోకానికి సంబంధం లేదు. బొట్టు పెట్టుకోవచ్చా అని అంటే అలంకరణగా చూస్తే అది అలంకరణ మాత్రమే, కానీ మతపరంగా చూస్తే అది మతపరం అవుతుంది. విగ్రహములలో శక్తి లేదు, విగ్రహముల వెనుక అలాగే దురాత్మల సమూహములు కూడా ఉంటాయి అని బైబిల్ గ్రంథం చెబుతోంది. కాబట్టి విగ్రహార్పణ చేసినటువంటి కుంకుమతో మీరు బొట్టు పెట్టుకున్నప్పుడు ప్రైమరీగా ఆ విగ్రహములకు అసోసియేట్ అయి ఉన్నటువంటి దురాత్మల ప్రభావంలోనికి వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క ఆలోచన పద్ధతి మారాలి. ఆలోచన పద్ధతి దేవుని రాజ్యము కొరకు అయి ఉండాలి, కానీ మతము కొరకు కాదు. అయినా ఒకవేళ బొట్టు అన్నది మీరు పెట్టుకునేటటువంటిది అలంకరణ అయితే అలంకరణలో తప్పేమీ లేదు. అలంకరణ మీరు బట్టలు వేసుకున్న వేసుకోవటం ఎలాగో, లేకపోతే పాపిడి తీయటం ఎలాగో, లేకపోతే చున్నీ కప్పుకోవటం ఎలాగో, కొంతమంది ఆ విండోస్ ఉండే జాకెట్లు వేసుకుంటారు, కొంతమంది డోర్స్ ఉండే జాకెట్లు వేసుకుంటారు, కొంతమంది ఇంకా చాలా చాలా రకాల జాకెట్లు వేసుకుంటారు కదా, అలాంటిదే, అంతకు మించి ఇంకేమీ లేదు. కానీ సాంస్కృతికంగా బొట్టు వెనుక ఒక నేపథ్యం ఉంది కాబట్టి, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, వీలైనంత వరకు కల్చర్స్, సంస్కృతులను దేవుని కొరకు మనం రిడీమ్ చేయాలి, విడిపించాలి. అంతేకాని సంస్కృతులను చూసి మనము ఐడెంటిఫై అవ్వకూడదు. ఈ రోజుకు కూడా మెథడిస్ట్ సంఘాలలో పెద్ద పెద్ద నాయకులు కూడా బొట్టు పెట్టుకుంటారు. మెథడిస్ట్ సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవులు కాదంటారా? క్రైస్తవులే. కానీ మన మనసులో ఉన్నటువంటి వైఖరి ఆ బొట్టు పట్ల ఏంటి అన్నదే ఇంపార్టెంట్. మందిరంలో స్త్రీలు కుర్చీలో కూర్చోవచ్చా? ఏమ్మా కుర్చీల్లో కుర్చీలు అరిగిపోతాయా, మనుషులు అరిగిపోతారా? నాకు అర్థం కాలేదు. అంటే మీ ఇంట్లో కూర్చోవచ్చా? మా ఇంట్లో స్త్రీలు కుర్చీలో కూర్చోవచ్చా అని ఎందుకు అడగలేదు, మందిరంలోనే అని ఎందుకు అడిగారు? ఎందుకు అనంటే మన మనసులో ఒక ఆలోచన ఉంది. ఏంటంటే స్త్రీలు పురుషుల కంటే తక్కువ, స్త్రీలు పురుషుల కంటే నిమ్న స్వభావంలో ఉన్నారు, తక్కువ స్థితిలో ఉన్నారు, వారు వాక్యం చెప్పకూడదు, వారు ప్రార్థనలు చేయకూడదు, వారు నాయకత్వం ఇవ్వకూడదు, వారు కుర్చీలో కూర్చుంటే నాతో సమానంగా కూర్చుంటావు నువ్వు, సొత్తని కథ అని అనుకుంటాడు ఒక ఆయన. అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. దాన్ని ఏమంటారు అని అంటే జబ్బు అంటారు. ఏమంటారు? కరోనా కంటే భయంకరమైన జబ్బు.
అలాంటి వాళ్ళను పట్టించుకోకండి, దర్జాగా కూర్చోండి. మీకు పైన కూర్చోవటం సౌకర్యవంతంగా ఉంటే పైన కూర్చోండి, కింద కూర్చోవటం సౌకర్యవంతంగా ఉంటే కింద కూర్చోండి. పైన కూర్చుంటే కొత్తగా పరలోకం పోయేది లేదు, కింద కూర్చుంటే కొత్తగా పరలోకం పోకుండా ఉండేది లేదు. ఎక్కడ కూర్చున్నారు అన్నది ప్రాముఖ్యత కాదు. మీ మనసులో, మీ హృదయంలో దేవునికి ఇచ్చే గౌరవం ఉందా లేదా అన్నదే ప్రాముఖ్యమైనటువంటి అంశం.